జగిత్యాల జిల్లా మెట్పల్లి బండలింగాపూర్ గ్రామాన్ని నూతన మండలంగా ఏర్పాటు చేసేందుకు గాను ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ప్రభుత్వానికి విన్నవించాలని కోరింది. దీంతో ఆత్మకూర్, ఆత్మనగర్, రామలచ్చక్కపేట, జగ్గసాగర్, పాటిమీది తాండా గ్రామాల ప్రజలు మెట్పల్లి మండలంలోనే కొనసాగించాలని ఆయా గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చి మెట్పల్లి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ కార్యాలయం వరకు వెళ్లి అభ్యంతరం వ్యక్తం చేశారు. అనంతరం ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనుకూలంగా పాత మండలం మెట్పల్లిలోనే కొనసాగించాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. అన్ని వసతులతో మెట్పల్లి మండలం ఉందని విలీనం చేయొద్దని, పాత మండలంలోనే ఉంచాలని డిమాండ్ చేశారు. బండలింగాపూర్ మండలం వల్ల ప్రజలకు అసౌకర్యంగా ఉంటుందని, భవిష్యత్తులో కార్యాలయాలకు వెళ్లడం, రవాణా బస్సు సౌకర్యానికి ఇబ్బంది పడతారని, నిత్యం అవసరాలకు మెట్పల్లి మండలంతో సంబంధాలు ఉంటాయని అధికారులు ప్రజలను ఇబ్బందుల్లో పడేయొద్దని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాల ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
రామలక్ష్పేట, జగసాగర్ మరియు ఆత్మనగర్ కింద ఉన్నటువంటి హ్యాబిటేట్ రెండు తండాలు ఇవన్నీ కూడా మెట్పల్లి మండలంలో కొనసాగుతున్నాయి. ఎలా అంటే చాలా కాలంలో చాలా కాలంలో దశాబ్ద కాలంగా అన్ని విషయాల్లో కూడా అంటే అన్ని ప్రాంతాలు కనెక్టివిటీ ఉన్నటువంటి మెట్పల్లి మండలంలో అన్ని సౌకర్యాలు అంటే ప్రజలందరూ కూడా ఒకసారి వచ్చినామంటే అన్ని పనులు అయ్యే విధంగా అన్ని కనెక్టివిటీ అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి మెట్పల్లి మండలం కాకుండా ఈ మధ్యలో అధికారులు మాకు ఎలాంటి మా తీర్మానం లేకుండా మా మా యొక్క అభిప్రాయాలు తెలుసుకోకుండా బండలింగాపూర్ గ్రామాన్ని ఏర్పాటు చేసి దాంట్లో మనం కలిపేశారు. ఎంతటి అన్యాయం అంటే మేమందరం కూడా, అంటే మేమే కాదు, మా గ్రా మా గ్రామాల్లో చాలామంది పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రెండు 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 బస్సులు, మూడు మూడు బస్సులు మార్చాల్సిన పరిస్థితి పడుతుంది. అంటే ఎలా అంటే మా గ్రామాల నుంచి ఒక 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 అవసరం కోసం మళ్ళీ బండలింగాపూర్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ముగ్గ బస్సు ఎక్కి మళ్ళీ మెట్లు మెట్ల మండలం వెళ్ళి అక్కడ ఆడ కొన్ని అవసరాలు తీసుకునే అవసరం ఏర్పడుతుంది. అంటే మేమందరం కూడా మంచి తెలంగాణ ఏర్పాటు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత కూడా అందరం కూడా మళ్ళీ డివిజన్ అయింది, మెట్ల మండలం డివిజన్ అయింది. అన్ని కూడా అన్ని కూడా వినోదం కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, నెట్వర్క్ కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు మంచి వెసులుబాటు, మంచి సౌకర్యాలు ఉన్నాయి. కానీ బండలింగాపూర్లో ఒక రెండు రెండు మూడు సౌకర్యాల కోసం మమ్మల్ని ఆడ దానిలో కలపడం అనేది చాలా అన్యాయము. ఎందుకంటే
చిక్కపేట, ఆత్మనగర్, ఆత్మకూరు తండాలకు సంబంధించి అందరం కూడా దాదాపు ఒక ఐదు వేల ఆరు వందల మందిని మెట్పల్లి ఆర్డీఓ వారు కలిసి మెట్పల్లి పురవీధుల్లో ఊరేగింపుకు వచ్చి, అయ్యా మెట్పల్లి మండలంలో ఉన్నటువంటి ఈ గ్రామాలను మెట్పల్లిలో ఉంచాలి, ఈ గ్రామాలను వేరే మండలం కొత్త మండలంలో కలిపారు, అది మాకు సౌలభ్యం లేదు, ఏ రకంగా కూడా ఉపయోగం లేదు. మేము లింగాపురం పోవాలంటే మెట్పల్లికి వచ్చి మెట్పల్లి నుంచి లింగాపురం పోయి మళ్ళీ లింగాపురం నుంచి మెట్పల్లికి వచ్చి మళ్ళీ మా ఊరికి పోవాలి, ఇది అసౌకర్యం అవుతుంది, ఏ రకంగా ఉపయోగం లేదు. మా మండలంలో మేము గతంలో ఎట్లున్నాం అట్లే ఉండాలి. గతంలో ఫస్ట్ మండలాలు ఏర్పడ్డప్పుడు ఏ రకంగా అయితే మా గ్రామంలో ఉన్నాయో.